Hi everyone, this is Nateswari. Depress గా ఉండటం, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవటం, ఏ పని చేయలేకపోవటం, మెదడు మొద్దుబారినట్లుండటం, ఇవన్నీ కూడా మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ అనుకుంటాము. బ్రెయిన్ లో ఏదో ప్రాబ్లం ఉంది అనుకుంటాము, కానీ అది నిజం కాదు. ముఖ్యంగా మనం తీసుకునే ఫుడ్, ఫోన్ స్క్రీన్ ఎంతసేపు చూస్తున్నాము, స్ట్రెస్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నాము, స్లీప్ అనేది, నిద్ర అనేది ఎలా ఉంటుంది అంటే క్వాలిటీ స్లీప్, ఎంతసేపు పడుకుంటున్నామని కాదు, ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నామని.
ఇలా కాదు. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం, ఫోన్ టైం, స్క్రీన్ ఎంతసేపు వాడుతున్నాం, నిద్రపోతున్నాం, క్వాలిటీ ఆఫ్ స్లీప్ అంటే ఎన్ని గంటలు పడుకుంటున్నామని కాదు, ఎంత హాయిగా పడుకుంటున్నాం.
ఇవన్నీ కూడా మన మెంటల్ హెల్త్ ని డిస్టర్బ్ చేస్తాయి.
లో ఇంటెస్టైన్లో మంచి బ్యాక్టీరియా లెవెల్ ఎంత ఉంది, చెడు బ్యాక్టీరియా లెవెల్ ఎంత ఉంది, మంచి బ్యాక్టీరియా ఎక్కువ ఉండాలి, నిద్ర హాయిగా పోవాలి, స్క్రీన్ టైం తగ్గించాలి, ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవాలి, చెడు ఫుడ్ పైనకి మైండ్ పోనీయకుండా మనల్ని మనం కంట్రోల్గా ఉంచుకోవాలి.
గట్లో ఇంటెస్టైన్ గుడ్ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఉండాలి, బ్యాడ్ బ్యాక్టీరియా తక్కువగా ఉండాలి. ఫోన్ స్క్రీన్ చూడటం తగ్గించుకోవాలి, ఇన్ఫ్లమేషన్ ని తగ్గించాలి, ప్రశాంతమైన నిద్ర ఉండాలి. బ్యాడ్ ఫుడ్ మీదకి మన మైండ్ ని పోనీయకుండా మనల్ని మనం కంట్రోల్ గా ఉంచుకోవాలి. ఇవన్నీ చేస్తే మెంటల్ హెల్త్ గుడ్ గా ఉంటుంది. మెంటల్ హెల్త్ బ్రెయిన్ కి సంబంధించింది కాదు, ఫిజికల్ బాడీకి సంబంధించింది.